ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు అది ఎవరైనా కావచ్చు, అన్ని యూనియన్లు వాగ్దానం చేసినాయి సొంత ఇంటి పథకం మీద. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తప్పకుండా సింగరేణి కార్మికులకు సొంత ఇంటి పథకం అమలు చేస్తామని చెప్పేసి మన రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు అయితే మొత్తం కొత్తగూడెం ఏరియా అన్నీ తిరిగి తప్పకుండా మీకు ఇప్పిస్తామని చెప్పి అంటే మొత్తం అంతా కాంగ్రెస్ ఐఎన్టీసీని గెలిపించారు. అటు ఇటేమో సరే టీబీజీ కేసు వాళ్ళు వాళ్ళ రిజైన్ చేయటం వల్ల ఇటు మొత్తం కూడా ఏఐటీసీని గెలిపించారు. సరే సంతోషం, అయిపోయినాయి ఎన్నికలు. ఎన్నికలైన తర్వాత సరే స్ట్రక్చరల్ సమావేశాలు కూడా మొన్న జరిగినాయి. దాంట్లో యాక్చువల్గా ఈ డిమాండ్ పెడతామని ఆశించాం, కానీ వాళ్ళు ఏఐటీసీ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ డిమాండు సిఎన్ఎండి దగ్గర పెడతాము, ఇక్కడ ఇక్కడ చర్చించిన అయ్యేది కాదంటే మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ఇప్పుడు పన్నెండు డిమాండ్ల మీద చర్చించారు, పన్నెండు డిమాండ్లు ఏ ఒక్కటి పరిష్కారం కాలేదు. డిమాండ్ పెట్టడంలో మనం వెనకబడొద్దు, మా ఉద్దేశం అది. కాబట్టి ఇప్పటికైనా నెక్స్ట్ సమావేశంలో ఈ యొక్క సొంత ఇంటి పథకం మీద చర్చించి అగ్రిమెంట్ చేయాలని చెప్పేసి ముందుగా మేము కోరుకుంటా ఉన్నాం. సరే, ఇకపోతే మొన్న గోదావరిఖనిలో కూడా ఒక మీటింగ్ జరిగింది, కాంగ్రెస్ వాళ్ళ బహిరంగ మహాసభ జరిగింది, బహిరంగ సభ జరిగింది. ఆ బహిరంగ సభలో కూడా శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు కదా, రెవెన్యూ శాఖ మంత్రి గారు, ఆయన కూడా చెప్పారు ఏంటంటే తప్పకుండా సింగరేణి కార్మికులకు అతి తొందరలో మీకు శుభవార్త తెలియజేస్తామని చెప్పేసి అన్నారు. అంటే ఆశ కల్పించారు. అయితే ఇది నిజం కావాలంటే ఏం చేయాలి? సిఐటియుగా మేము కమిటీగా, రాష్ట్ర కమిటీగా కూర్చొని చర్చించి దీన్ని ఇంతకాలం తీసుకొచ్చాము. ఎన్నికల ముందు అందరి యూనియన్లు మేనిఫెస్టోలో పెట్టే విధంగా సిఐటి పోరాటం కొనసాగింది. ఇది ఇట్లా వదిలేయద్దు, దీన్ని కంటిన్యూ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో అందరినీ కలిపి, అన్ని యూనియన్లు కలిపి ఐక్యం చేసి దీన్ని ముందుకు తీసుకెళ్ళా, సాధించి తీరాలని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఉంది, మీ అందరికీ తెలుసు. ఇన్కమ్ ట్యాక్స్తో చాలా బాధపడుతున్నాం, అది కూడా పెట్టాం. దాంతోపాటు మారుపేర్ల సమస్య, విజిలెన్స్ కేసులతో చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ మూడు డిమాండ్లు ప్రధానంగా తీసుకొని కార్యక్రమం చేశాం. అయితే అసలు వాస్తవంగా సొంత ఇంటి పథకం ఇది అమలవుతుందా లేదా చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఏది ఇది ఇది సాధ్యమా కాదా చాలామంది అడుగుతున్నారు. చాలామంది దిగిపోవటానికి వచ్చిన వాళ్ళు, సిద్ధంగా ఉన్నవాళ్ళు, ఏంటి మేము దిగిపోతాం మరి మాకన్నా వస్తుందా లేదా అని అడుగుతున్నారు. ఇది ఎట్లా సాధ్యమవుద్ది, దీని యొక్క విధి విధానాలు ఏంటి, మొత్తం కూడా తయారు చేశాం, లెక్కలతో సహా మీ ముందుంచాం కరపత్రం ద్వారా. ఎట్లా దీన్ని ఎవరికి లాభం, ఎట్లా లాభం, కంపెనీకి ఏమన్నా ఇది అమలు చేస్తే అదనంగా భారం పడుతుందా, ప్రభుత్వానికి కూడా హామీ ఇచ్చింది కాబట్టి వాళ్ళకు కూడా ఎలా లాభం, అట్లాగే దీన్ని అమలు చేసే విధానం ఎలా ఉంటుందో అది కూడా దీంట్లో స్పష్టంగా తెలియజేశాం మీకు.
అంటే ఈ అమలు చేయటం వల్ల ఇప్పుడు ఎందుకు అమలు చేయమని అడుగుతున్నాం? దీంట్లో కొన్ని విషయాలు మీకు అన్ని విషయాలు చెప్పకపోయినా కొన్ని విషయాలు మీకు చెప్పాలి. మన సింగరేణి వ్యాప్తంగా ఉన్న క్వార్టర్స్ ఎన్ని? దాదాపు యాభై వేల క్వార్టర్స్ ఉన్నాయి. కార్మికులు మొత్తం ఎంతమంది ఉన్నారు? ముప్పై తొమ్మిది వేల మంది ఉన్నారు. క్వార్టర్స్లో నివసిస్తున్న కార్మికులు ఎంత ఉంటే లెక్క తీసాం, అది కూడా ముప్పై రెండు వేల మంది మాత్రమే కంపెనీ క్వార్టర్స్లలో కార్మికులు ఉంటూ ఉన్నారు. మిగతా పద్దెనిమిది వేల క్వార్టర్స్ ఏమవుతా ఉన్నాయి? ఇది ఫస్ట్ క్వశ్చన్ మనం వేసుకోవాలి. దీంట్లో పద్దెనిమిది వేల క్వార్టర్స్లో దాదాపు ఇప్పటికే అన్యాక్రాంతం అయిపోతున్నాయి. మన పక్కనే ఉన్నటువంటి బెల్లంపల్లి చూస్తే, అట్లాగే ఇల్లెందు చూడండి, ఐదు వందల రెండు వేల ఐదు వందల క్వార్టర్లు ఉన్నాయి అక్కడ, కార్మికులు ఐదు వందల మంది లేరు. ఇట్లా అనేక క్వార్టర్స్ మొత్తం అన్ని ఏరియాలలో, కొత్తగూడెంలో కూడా రుద్రంపూర్ కావచ్చు, రామవరం కావచ్చు, మొత్తం ఇల్లీగలే. అసలు ఇల్లీగలకి అసలు అంతు లేదు. పోలీసు వాళ్ళు అయితే విచ్చలవిడిగా రెవెన్యూ డిపార్ట్మెంట్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరు ఇష్టం వచ్చినట్లు ఎవరు పడితే వాడే, రాజకీయ నాయకులు, కొంతమంది యూనియన్ నాయకులు ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు ఆక్యుపై చేసుకుంటా ఉన్నారు. మరి ఇట్లా ఆక్యుపై చేసుకుంటే కార్మికుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు కట్టిన క్వార్టర్స్ ఎవరి కష్టార్జితం కట్టారు? ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక్క పైసా అంటే ఒక్క పైసా ఎవరన్నా ఇచ్చారా మన క్వార్టర్లు కట్టడానికి? మన కంపెనీ డబ్బులే కదా, మన కష్టార్జితం ముప్పై ముప్పై సంవత్సరాల కష్టార్జితంతో కట్ వచ్చిన లాభాల నుంచి కదా క్వార్టర్స్ కట్టింది. మరి ఇట్లాంటి క్వార్టర్స్ని మనకి కాకుండా ఈరోజు ఏం జరుగుతూ ఉంది మొత్తం సింగరేణి వ్యాప్తంగా? బెల్లంపల్లిలో ఇప్పటికే క్వార్టర్స్ సహా ల్యాండ్ కూడా గవర్నమెంట్కి అప్పచెప్తా ఉన్నారు. అన్ని చోట్ల కూడా ఇదే స్టార్ట్ చేశారు. మరి ఇట్లా అయిపోయినాక మన పరిస్థితి ఏంటి? హలో, అందుకనే ఈ డిమాండ్ చాలా మనం న్యాయమైన డిమాండు, దీన్ని తప్పకుండా సాధించుకోవాలని చెప్పేసి ఈ అంశాలన్నీ మేము చర్చించాం, చర్చించి దీంట్లో పెట్టాం. అసలు కంపెనీకి ఎంత లాభం? అసలు దీంట్లో సొంత ఇంటి పథకం అమలు చేయటం వల్ల మనం పెర్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ డిమాండ్ పెట్టుకుంటూ వస్తూ ఉన్నాం కదా మొదటి నుంచి. రెండు వేల పదకొండులో కోల్ ఇండియాలో అయితే రెండు వేల కార్మికులకు అమలు అవుతుంది, రెండు వేల పద్దెనిమిది నుంచి కోల్ ఇండియాలో సింగరేణిలో అధికారులకు అమలు అవుతూ ఉంది. కానీ సింగరేణి కార్మికులకు మాత్రం అమలు కావట్లేదు. మరి ఈ పరిష్కారానికి కూడా మార్గం ఏమిటి అంటే మళ్ళీ ఒక అగ్రిమెంట్ చేయకుండా పరిష్కారం చేయొచ్చు. దీన్ని అర్థం చేసుకోవాలి మీరు. ఎట్లా అనొచ్చు, పెర్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ ఆటోమేటిక్గా అగ్రిమెంట్ కాకుండానే ఎట్లా అవుతుందంటే, మనకి సొంత ఇంటి పథకం అమలైతే మన బేసిక్ మీద ఏడు పాయింట్ ఐదు శాతం అదనంగా ఇన్కమ్ కింద తీసుకొని, మనకి ఇన్కమ్ రాదు ఏం రాదు, క్వార్టర్లో ఉన్న పాపానికి బేసిక్ మీద ఏడు పాయింట్ ఐదు శాతం ఇన్కమ్ కింద తీసుకొని దాని మీద ట్యాక్స్ వేస్తున్నాడు. అది పెర్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ అంటే.
అది మీరు ఫామ్ ట్వెల్వ్ బితో పాటు దాంట్లో వివరాలన్నీ ఉంటాయి. ఫామ్ సిక్స్టీన్తో పాటు ట్వెల్వ్ బి ఎవరికి ఇట్లే, దాంట్లో చూడండి మీ మొత్తం వివరాలు దొరుకుతాయి. ఇన్కమ్ ట్యాక్స్ మనకి ఎందుకు ఇంత భారం ఎక్కువవుతా ఉందో దాంట్లో దొరుకుతాయి మీకు వివరాలు. అంటే అదనంగా క్వార్టర్లో ఉంటున్న పాపానికి మనం నాలుగు వేల నుంచి ఆరు వేలు దాకా అదనంగా ఇన్కమ్ ట్యాక్స్ నెలకు కడుతున్నాం మనం. అంటే ఈ డిమాండ్ ఆటోమేటిక్గా సొంత ఇంటి పథకం అమలు చేయటం వల్ల పరిష్కారం అయింది. ఇది కంపెనీకి భారం పడదు. మనం డిమాండ్ చేస్తున్నాం కదా, గతంలో ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాం, మీరు కం సొంత ఇంటి పథకం అమలు చేయండి, పెర్చ్ మీద ఇన్కమ్ ట్యాక్స్ ఆటోమేటిక్గా మాఫీ అయిపోతుంది. అది కంపెనీ అదనంగా భారం చెల్లించాల్సిన రీఎంబర్స్మెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి పోయే ట్యాక్స్ ఇది పోతూనే ఉంటుంది, పెర్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ పోతాయి, అన్నీ పోతూనే ఉంటాయి. కానీ కంపెనీకి కోల్ ఇండియాలో లెక్క అదనంగా కార్మికుల తరపున కట్టాల్సిన అవసరం, బంగ్లా కిప్ పేరుతో కట్టాల్సిన అవసరం లేదు. ఆటో సొంత ఇంటి పథకం అమలైతే ఆటోమేటిక్గా కార్మికులందరికీ ఇన్కమ్ ట్యాక్స్ తగ్గిపోద్ది. ఇది కార్మికులకు లాభం, రాష్ట్ర మన సింగరేణి యాజమాన్యం కూడా లాభం. ఇంతే కాదు, కంపెనీ మెయింటెనెన్స్ పేరుతోని ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. కాంట్రాక్టర్ కార్మికులతో పని చేయించడం, కాంట్రాక్టర్ల లాలూచీలు, రిపేర్ల పేరుతో కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఈ మెయింటెనెన్స్ అంతా కంపెనీకి సొంత ఇంటి పథకం అమలైతే ఈ మెయింటెనెన్స్ ఖర్చులు కూడా కంపెనీకి ఉండవు. అంతేకాదు, ఇది స్కీమ్ కనుక అమలు చేస్తే భవిష్యత్తులో క్వార్టర్స్ కంపెనీ కట్టాల్సిన అవసరం లేదు. దాని స్కీమ్ ఎట్లా అమలు చేయాలో దాంట్లో క్లియర్గా రాశాం కదా. ఎట్లా అమలు చేయాలన్నాం? ఎట్లా అమలు చేయాలంటే ఇప్పుడున్న క్వార్టర్స్లలో ఎవరు నివసిస్తున్న క్వార్టర్ వాళ్ళకే ఇవ్వాలి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే నలభై సంవత్సరాల పైబడిన క్వార్టర్లు అవి ఉండటానికి వీల్లేదు. ఇంజనీరింగ్ లెక్కల ప్రకారం వాటన్నిటినీ కూలగొట్టేసి వాటి స్థానంలో వా అది ఆ ప్లేసు ప్లస్ సింగరేణి వ్యాప్తంగా ఇప్పటికీ ఆక్రమించుకోగా అందరూ బిజినెస్ చేసే వాళ్ళు ఆక్రమించుకున్నారు, ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఈ ఆక్రమించుకున్న ల్యాండ్ పోంగా ఇప్పటికి కూడా రెండు వేల ఎకరాల గజాల స్థలం ఉంది. రెండు వేల ఎకరాల స్థలం లేదు, రెండు వేల ఎకరాల స్థలం ఉంది ఇప్పటికీ. మొత్తం లెక్కలు తీసాం. రెండు వేల ఎకరాల స్థలము ప్లస్ నలభై సంవత్సరాలు పైబడిన క్వార్టర్లు కూలగొట్టడం వల్ల వచ్చే స్థలము, ఇది మొత్తం కలిపితే క్వార్టర్స్ లేని వాళ్ళకి రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వచ్చు. దీంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి మరి స్థలం ఇస్తాం. ఇల్లు కట్టు ఎట్లా కట్టుకోవాలి? ఇల్లు కట్టుకోవడానికి రుణం, వడ్డీ లేని రుణం. మరి మన దగ్గర పది లక్షలు ఇస్తా ఉన్నారు, దాంతోపాటు ఇంకొక ఇరవై లక్షలు ఇస్తే మొత్తం ముప్పై లక్షలు. కనీసం ముప్పై లక్షలు అడుగుతున్నా, కనీసం ఇరవై లక్షలు ఇచ్చినా ఇల్లు కట్టుకోవచ్చు రెండు వందల యాభై గజాల స్థలం వస్తే.
మీరు అనుకోవచ్చు, మరి ఇల్లు కట్టుకుంటాం, లోన్ తీసుకుంటాం, మరి లోన్ ఎవరు కట్టాలి? మరి కార్మికుల భారమే కదా. మరి ఈ భారం ఎట్లా తీరాలనే దానికి కూడా సమస్య పరిష్కారం చూపించాం దీంట్లో. దీనికి ఏంటంటే లోన్ ఇరవై లక్షల లోన్ కనుక మనం కట్టడానికి పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ మీద ఇప్పుడు అదనంగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం కదా, ఆ ఇన్కమ్ ట్యాక్స్ పేరు మీద మనకు మిగులుబాటు వస్తుంది. అది నాలుగు వేల నుంచి ఆరు వేల దాకా అది ఉంటుంది నెలకి. దాంతోపాటు మనకు హెచ్ఆర్ఏ హెచ్ఆర్ఏ మనకి మన సొంత ఇల్లు అయినాక కంపెనీ క్వార్టర్ ఇవ్వలేదు కాబట్టి మనకి హెచ్ఆర్ఏ వస్తుంది. బేసిక్ మీద అది డిఏ రేట్ల ప్రకారం ఉన్నది. ఇరవై ఐదు శాతం వరకు ఎనిమిది శాతం అని, ఎనిమిది ఎనిమిది పర్సెంట్ హెచ్ఆర్ఏ, ఇరవై ఐదు నుంచి యాభై శాతం వరకు తొమ్మిది శాతం, యాభై శాతం డిఏ దాటితే పది శాతం హెచ్ఆర్ఏ వస్తుంది. బేసిక్ మీద ఈ ఎనిమిది తొమ్మిది పది శాతం డిఏ లెక్కల ప్రకారం, దీని ప్రకారం హెచ్ఆర్ఏ వస్తుంది. ఆ హెచ్ఆర్ఏ ప్లస్ పర్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ ఈ రెండు కలిపితే మనం నెల నెల ఈఎంఐ కట్టుకో, లోన్ తీసుకున్న దాన్ని ఈఎంఐ కట్టుకోవడానికి కూడా మనకు ఉపయోగపడుతుంది. అదనంగా కార్మికుడి మీద భారం పడకుండా మనం లోన్ కూడా తీరిపోతుంది. ఈ లెక్కలన్నీ మీ అందరికీ అద్దంలాగా మీ ముందు పెట్టాం. కార్మికుల మీద భారం పడదు, సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఎన్నో సంవత్సరాలు పనిచేస్తాం, వచ్చిన డబ్బులతోని ఇల్లు ప్లాట్ కొనుక్కోవడానికే సరిపోవు మన వచ్చిన డబ్బులు. హైదరాబాద్లో కానీ మంచిర్యాలలో కానీ ఖమ్మంలో కానీ ఇట్లాంటి చోట్ల ప్లాట్ కొనడానికే సరిపోవు మనకు వచ్చే రిటైర్మెంట్ డబ్బులు. అందుకనే దిగిపోయిన తర్వాత ప్రశాంతంగా బతకటానికి సొంత ఇంటి పథకం అమలవుతుంది కార్మికుడికి. అందుకనే దీని మీద ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. కంపెనీకి ఎంత లాభమో తెలుసా? అసలు అనేక రకాల మొత్తం పది పాయింట్లు పెట్టాం. కంపెనీకి లాభమే. ఇవన్నీ నేను ఉట్టిగా పెట్టడం కాదు, డైరెక్టర్ దగ్గర, సిఎన్ఎండి దగ్గర ఈ కరపత్రం తీసుకెళ్లి చూపెట్టి చర్చించాను. డైరెక్టర్ పా కూడా అన్నాడు, మొన్న మొన్న వారం రోజులు కాలే మాట్లాడాం, పోయి మాట్లాడి చెప్పాము. ఇవన్నీ చెప్తే అవును ఇప్పుడు ఉన్న ల్యాండ్ అంతా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే కార్మికుల పరిస్థితి ఏంటి సార్, ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయాలి, కార్మికులు కదా కష్టపడి ఇన్ని సంవత్సరాలు వాళ్ళకి ఇవ్వాలి కదా అంటే ఇవన్నీ చెప్పినాక ఆయన కూడా కన్విన్స్ అయ్యాడు. వాస్తవంగా మీరు చెప్పినంతా బాగానే ఉంది, కొన్ని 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 కంపెనీకి భారం పడకుండా చూడండి అంటే కంపెనీకి కూడా మీకు లాభమే సార్ అని చెప్పి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసినాక వాస్తవమే అందరూ ఆలోచించాలి. సిఐటి కిందనే లేరు కదా అందరూ, అనేక సంఘాల కింద ఉన్నారు కదా, అన్ని యూనియన్లు వాగ్దానం చేసినాయి కదా. ఈ తరుణం మించితే మాత్రం భవిష్యత్తులో మనం ఈ స్కీములు సాధించుకోలేము. ఈ వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి మనం. అందుకనే మేమందరం కోరుతా ఉన్నాం, అన్ని యూనియన్లు కోరుతా ఉన్నాం, అందరు కదిలి రాండి, గెలిచిన సంఘం ప్రాతినిధ్య సంఘం మీరే బాధ్యత వహించండి, మీరే ముందు నిలబడి మీ అందరం వస్తాం. అందరం చెప్పినాం కదా, దీని వెనక్కి పోయే యూనియన్ ఎవ్వడు ఉండడు, కాబట్టి అందరూ వస్తారు. మీరు గెలిచిన ప్రాతినిధ్య సంఘాల బాధ్యత తీసుకోండి, మీరందరూ దీన్ని తప్పకుండా సాధించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అందరు కదలటమే కాదు, ఇంటి దగ్గర ఉన్న ఫ్యామిలీస్తో సహా దీన్ని కదిలించాలి. మన ఇల్లు, మనం ఉండే ఇల్లు మనకే అవుతుంది, ఇల్లు లేని వాళ్ళకి జాగ వస్తుంది అని చెప్పి కార్మికులందరికీ కూడా, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా కదిలియాలి. ఇంటి సమస్య అనేది ప్రతి ఒక్కరిని కదిలించే సమస్య. అందుకనే బస్తీ పాట కూడా పడతాం మేము. బస్తీలో కూడా అందరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఈ స్కీమ్ వల్ల ఎంత ప్రయోజనమో కార్మికులందరికీ. మొత్తం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సి ఎట్టి పరిస్థితిలో వాళ్ళు పోవటానికి వీల్లేదు అంటే డైరెక్టర్ బాధ్యత ఎంత కన్విన్స్ అయ్యాడంటే, అవును గవర్నమెంట్ ఒక్కళ్ళని కదిలించడం కాదు, అందరిని కదిలించాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అన్ని యూనియన్లు కదిలించాలి, అందరు కదిలితేనే ఈ స్కీమ్ అమలవుతుంది తప్ప సిఐటి ఒక్కటే పోయి ఈ ధర్నాలు నినా ఈ ఒక్కటి చేస్తే కాదు. మేమేంటంటే అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ఒక్క పాయింట్లు ఏ ఏ సంఘం అని మీకు చెప్పిందా ఇప్పటివరకు? ఇన్ని విషయాలు మొత్తం కంపెనీకి, కార్మికులకి, అందరికీ ప్రయోజనం అనే విషయం కూలంకషంగా లెక్కలతో సహా మేము ముందుంచాం కదా. మరి దీని బాధ్యత ఎవరు? నిన్న లెవెన్ ఏలో మీటింగ్ పెట్టినా, మీ సమావేశాలు జరుగుతున్నాయి. అక్కడికి మన యొక్క నినాదం వెళ్ళాలంటే వాళ్ళందరూ అన్ని సంఘాల వాళ్ళు కలిసి వచ్చారు. వచ్చి అందరం కలిసి ఒకటే ఒకటి నినాదం ఇచ్చాం, సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలనే నినాదం ఒక్కటే ఇచ్చాం. దాని మీద అందరు కదిలారు. అట్లా కదలాలి. ఆ ఒక్క మైన కాదు, మొత్తం సింగరేణి మొత్తం కూడా ఈ విషయం మీద అందరం ఐక్యమవుదాం. మా నినాదం ఐక్యత పోరాటం తప్ప మేము ఒక్కళ్ళమే గెలుస్తాము, మేము ఒక్కళ్ళమే పొడుస్తాము.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. దీన్ని ఒప్పుకోకపోతే అవసరమైతే సింగరేణి వ్యాప్తంగా పోరాటానికి పిలిపిద్దాం అందరం కలిసి. సమ్మె కావచ్చు, ఏదైనా కావచ్చు, అందరం కలిసి పిలిపిస్తే తప్పకుండా దీన్ని సాధిస్తాం. అప్పుడే ఐక్యంగా పోరాటం చేసినప్పుడే సాధిస్తాం తప్ప మరొకటి కాదనే వాస్తవాన్ని ముందుగా మీకు తెలియజేస్తా ఉన్నాం.